హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ అయితే చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. రెండు కేజీల చికెన్ శుభ్రంగా కడుక్కొని జాలి గిన్నెలో వేసుకొని పదిహేను నిమిషాలు వాటర్ పోయే వరకు ఉంచుకొని డ్రై అయ్యాక ఇలా ఒక బౌల్లో తీసుకొని ఉంచాలండి. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఒక బాండీలో హాఫ్ కిలో నూనె పోసుకొని హీట్ అయ్యాక సగం చికెన్ ఆయిల్లో వేసుకొని బాయిల్డ్ చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా రెండుసార్లు చికెన్ మొత్తం వేయించుకోవాలి. చూడండి, హాఫ్ చికెన్ వేస్తున్నాను నేను. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇది సమ్మర్ సీజన్ కదండి, సో మనమైతే ఆవకాయ పచ్చళ్ళు అలాగే వడియాలు పెడుతూ ఉంటాం కదండి. అలాగే ఇలా చికెన్ పచ్చడి కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా పప్పు చారైనా రసమైనా చేసుకున్నప్పుడు ఇలా చికెన్ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక జాలి గిన్నెలోకి తీసుకోవాలండి. నేనైతే హాఫ్ చికెనే ఇలా వేయించుకున్నానండి. మిగతా హాఫ్ చికెన్ సెకండ్ వాయిలో వేయించుకుంటాను. చూడండి, ఈ విధంగా రెండు వాయిలుగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, నేనైతే టూ టైమ్స్ బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకొని ఒక జాలి గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చూడండి, బోన్లెస్ కాకుండా మామూలుగా బోన్ ఉన్నది బోన్ లేనిది ఇలా మొత్తం కలిపే తీసుకున్నానండి. ఇలా చేసుకున్నా కూడా చికెన్ పచ్చడి సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఇలా తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం చికెన్ పచ్చడిలోకి కావాల్సిన మసాలాలు ఏంటో చూసుకుందామండి. నాలుగు స్పూన్లు ధనియాలండి, అలాగే మూడు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు, పది గ్రాముల చెక్క, ఇరవై గ్రా ఇరవై లవంగ మొగ్గలు, మూడు స్పూన్లు జీలకర్ర, ఒకటిన్నర స్పూను మెంతులు, అలాగే ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్టు, అరకప్పు ఉప్పు, అరకప్పు కారం అండి. అలాగే ఒక ఆరు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు బాండీలోని ధనియాలు వేసి సన్నని ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఒక్కొక్క నిమిషం పాటు ఇలా సన్నని ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలండి. చూడండి, ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసి అలాగే వేయించుకోవాలి. తర్వాత చెక్క లవంగాలు వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక పదిహేను యాలకులు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా సన్నని ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇప్పుడు మిరియాలు ఆవాలు వేసి వేయించుకోవాలండి. రెండు ఒకేసారి వేయించుకోవాలి.
సన్నని ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి, అప్పుడే మనకు మాడిపోకుండా చక్కగా కుక్ అయిపోతాయి. చూడండి, ఫైనల్గా మెంతులు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం వేసాం కదా. ఇప్పుడు వీటన్నిటిని ప్రాపర్గా వేయించుకుందాము. సన్నని ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా ప్రాపర్గా కుక్ అయిపోయాయండి. వీటిని ఇప్పుడు మనము ఒక బౌల్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ ఇలా అయింది. సో దీన్ని పక్కన పెట్టుకొని మనము ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. మనం ముందుగా చికెన్ వేయించుకున్నాం కదండి, సో ఆ నూనెలోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నని ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. దీనిలోనే హాఫ్ కప్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్ అయితే కారం వేస్తున్నానండి. చూడండి, ఇవన్నీ మాడిపోకుండా సన్నని ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి, కలర్ మాడిపోకుండా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా ప్రాపర్గా కలుపుకోవాలండి, లేదంటే అడుగంటి మనకు కలర్ ఉప్పు కారం వేసాం కదండి, సో అవన్నీ మాడిపోతాయి. చూడండి, అవి మాడిపోకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలర్ బాగా చూడండి, కలర్ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, సన్నని ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలాలు, ఆ పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇది ఒక హాఫ్ కప్పు అవుతుందండి అవి మొత్తం మిక్సీ పట్టాక. సో ఆ పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలండి ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు గోరువెచ్చగా అయింది కదండి చికెన్ పచ్చడి. ఇప్పుడు ఫైనల్గా మనమైతే నిమ్మకాయ రసం పిండుకోవాలండి. విత్తనాలు అయితే పడకుండా ఇలా జాలి గెంటతోటి నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో అలాగే ముక్క ఎలా ఉందో చూపిస్తానండి. చూడండి చూడండి ముక్క అసలు ఎంత పైన సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి, మెత్తగా. మీరు కూడా ట్రై చేయండి.
ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చక్కగా పట్టాయండి. సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.